కర్మణ ఆప్యాయతమగ్నయా దేవభాగమూర్జస్వతే పయస్వతే ప్రజావతేనమేవ అయక్ష్మాన్మామస్తేన ఈశతమాలకగుంసో రుద్రస్య హేతి ప్రణో వృణక్తు ధ్రువ అస్మిన్ గోపతో స్యాద బహ్వేర్యజమానస్య పశున్ పాహి. ఓం అగ్నాగాహి వి ఓం అగ్న ఆయాహి వీతయే గృణానో హవ్యదాతయే నిహోతా సచ్చిబర్హిషి. ఓం షణ్ణో దేవీరవిష్టయ ఆపో భవంతు పీతయే శమ్యోరవిశ్రవంతు నః. శ్రీమదిఖిలాండకోటి చిత్రాది చిత్ర బ్రహ్మాండ నిర్మాణ నిర్వహణ విలీన చాతుర్యశీలే. ఓం శ్రీకార సాకార కండ భూమండలాకార విచక్షితి స్వరూపే. ఓం విశ్వం విశ్వంబరానంతర తారావళి పద్మ విరాజిత దివ్య సౌందర్యాంబరధారిణి అనేక బ్రహ్మాండాది దివమూర్తి త్రయానంత దేవాలి మస్తక కిరీట నవరత్న ప్రభా భాసమానాంగ్రి పద్మధ్వజే దివాకారాని శాకారనల తీవ్ర కృపాశాంత వీక్షణ ప్రసార మాత్ర దుష్ట శిక్షణాశిష్ట రక్షణాచారులోచనే వజ్రవైడూర్యమాణిక్య కాంతిచాటలాజాల విద్యుతా భాసమాన దివ్య సౌ సౌవర్ణ కేయూర కంకణ తాటంక కిరీటాది సర్వాంగ సంశోభితే యక్ష గంధర్వ కిన్నర కిం పురుష సిద్ధ సాధ్యాది సర్వ గీర్వాణ సమ్మోహన జగన్మంగళ సౌందర్య స్వరూపిణి విఘ్నేశ తత్నో నమః. అంతశ్చరతి భూషేషు గుహాయాం విష్ణుమూర్తేషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మస్త్వం ప్రజాపతిః త్వం తదాప ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. ఓం తద్విష్ణో పరమం పదం సదా పశ్యంతి సూరయః దివీవ చక్షురాతతం తద్విప్రాసో విపన్యవోజ్జాగ్రవాహుం సమంజతే విష్ణోర్యత్పరమం పదం హృదయం సత్యం పరబ్రహ్మం పురుషం కృష్ణపింగళం ఊర్ధ్వరేతం విరూపాక్షం విశ్వరూపాయ వై నమో నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖ ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. ఓం వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం వజ్రణకాయ విద్మహే తీక్ష్ణదంగుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఓం వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. కాండాత్ కాండాత్ ప్రవహంతి పరుష పరుష పరే దేవానో దూర్వే ప్రధాన సహస్రేణ శతేన చ. అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధర శిరసా ధారయిష్యామి క్షమస్వ మాం పదే పదే. ఆకాశాత్ పతితం తోయం యథా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. ఓం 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 శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాభ్యో నమః. వేదోక్త దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారం. యాని కాని చ పాపాని జన్మాంతర్కృతాని చ తాని తాని వినశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మాం పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల.
అన్యథా శరణాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భయమైన అక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమానిత్యం విశ్వం నారాయణం హరిం విశ్వమే వేదం పురుషస్తద్దివశో విదతే పదిం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరా నారాయణ పరబ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణ.
ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. పర్జన్యో వామపామాయతనో ఆయతనవాన్ భవతి. యః పర్జన్యస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై పర్జన్యస్యాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. సంవత్సరో వామపామాయతనం ఆయతనవాన్ భవతి. యత్సంవత్సరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై సంవత్సరాశయాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోప్సు నావం ప్రతిష్టాం వేద ప్రత్యేవ తిష్టతి. రాజాదిరాజాయ ప్రసయ్య సాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. స మే కామ కామానుపశ్యో కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మా. ఓం తద్వాయుః. ఓం తదాత్మా. ఓం తత్సత్యం. ఓం తత్సర్వం. ఓం.
పలికింది, పలికినదంతా ఇచ్చింది. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. ధనమును లిచ్చు ధనలక్ష్మి, ధాన్యమునిచ్చు ధాన్యలక్ష్మి, వరములు నిచ్చు వరలక్ష్మి, సంతానమిచ్చు సంతానలక్ష్మి. సాయంకాల అందరూ చేరి రారండి, గాము చూడండి, అందరూ చేరి రారండి. సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. వజ్ర కిరీటం చూడండి, ముత్యాల హారం చూడండి, నాగాభరణం చూడండి, మంగళ రూపంగా. జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జయకిల జగాలకు అమ్మల గన్నా అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితి మమ్మ, నీ చరణములే నమ్మితి మమ్మ. జనని
వాణి మంగళం కళ్యాణి మంగళం ఓంకార స్వరూపిణి దేవి మంగళం ఓంకార స్వరూపిణి దేవి మంగళం జనని మంగళం ముల్లోక సంచారిణి అమ్మ మంగళం.
జయ దుర్గే జయ దుర్గే హర దుర్గే హర దుర్గే హర దుర్గే హర దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే హర దుర్గే హర దుర్గే హర దుర్గే హర దుర్గే విశ్వవాలి.
గౌరి మంగళం అర్ధనారీశ్వరి గౌరి మంగళం అంబ మంగళం.
గంగారతి పవన్ ఉట్టుకో గంగారతి.
పుణ్యపాత్రం మదో పూర్ణధాతు తద్యోసానితి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదా నైవేద్యమాన ఆయుష్ేవాతి కళ్యాణాయ కామితార్థప్రదాయిని శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఇది మంగళ మహానీరాజన దీపం దర్శయామి. పుణ్యపాత్రం మదో పూర్ణదాతి మదర్యోసానితి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదా నైవేద్యమాన ఆయుష్తేజో దదాతి. కళ్యాణాదిగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహదీన వినాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళమితి మంగళ మహానీరాజన దీపం దర్శయామి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే గౌరి నారాయణి నమోస్తుతే.
అన్న సైలెంట్ అన్న.
జగత్తులో అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని ఈ యొక్క నానుడి అందరికీ గుర్తున్నటువంటి విషయమే. అయితే కలియుగంలో ప్రత్యేకంగా చెప్పాలంటే కలో చండి అంటే వినాయకుడు చండి సత్వరంగా వరాలు ఇచ్చేటువంటి దేవత ఎవరు అంటే కలియుగంలో వినాయకుడు చండి. మరి ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటే సత్వర ఫలితాలు ఉంటాయని శాస్త్రవచనం చెబుతుంది. అయితే మా ఎర్రోడు గలి వాసులు వారాహి సభ్యులు సమితి సభ్యులందరూ కలిసి నా దగ్గరికి, నేను గ్రామ ఈ ఎర్రోడు గల్లి పురోహితుణ్ణి, నా దగ్గరికి రావడం జరిగింది. మరి మీరు అమ్మ సేవ చేస్తానంటే అంతకంటే ఎక్కువ ఏమి లేదు, ముందు నడచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే ప్రథమంగా వాళ్ళు సంకల్ప బలంతో వాళ్ళు మొదలు పెట్టాన్నా వద్దా అనేటువంటి మీమాంస సంతోటి ఉంటతో వాళ్ళకు మరి నేనన్నాను, మరి పెడితేనే బాగుంటుంది, ప్రతి చోట కూడా అమ్మ యొక్క నాదం వినబడాలి, ఆ లోకాన్ని సంరక్షించేటువంటి ఆ యొక్క జగత్తును సంరక్షించేటువంటి సత్తువ ఆ అమ్మకే ఉంది అని ఉద్దేశంతో చెప్పడం జరిగింది. సో అయితే వాళ్ళు ఏంటంటే ఆ అమ్మనే వాళ్లకు నేనేమనుకుంటున్నా అంటే నేను చెప్పడం అనేదే కాదు, ఆ అమ్మనే ఆ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతనే వాళ్ళ లోపలికి వచ్చి మరి ఇక్కడ నెలకొందిగా నాకు భావిస్తున్నాను. మరి ఈ యొక్క వీళ్ళంతా వీళ్ళొక్క ఒక్కరి కోసమనే కాదు, గ్రామము సమస్త ప్రజాక్షేమానికి అయి ఇక్కడ ప్రతిరోజు సంకల్పం చెప్పబడుతున్నది. సం లోక సంరక్షణార్థం ఏ ఒక్క మనిషి కోసమేనే కాదు, ఏ ఒక్క వ్యక్తిగతంగానే కాదు, ఇక్కడ ఏం పెడుతున్నంటే లోక సంరక్షణార్థం, లోకాన్ని సంరక్షించేందుకే ఇక్కడ మేము ఉత్సవాలు జరుపుతున్నాం అనేటువంటి నానుడితోటి ముందర జరుగుతున్నది. మరి ఇటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఎర్రోడ్డి గల్లి వాసులు మరి ఇప్పుడు ప్ర ప్రప్రథమంగా జరుపుకుంటున్నారు. ఈ విధంగానే ప్రతి సంవత్సరము సూర్యచంద్రులు ఉన్నంతసేపు ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. శుభం.
అందరికీ నమస్కారం. జై భవాని. ముందుగా చాలా సంతోషకరమైన విషయం ఏమిటంటే, ఈరోజు ఈరోడ్ గల్లీ వారాహిమాత ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మూడవ రోజు అన్నపూర్ణాదేవి అవతరణ సందర్భంగా మేమందరం కలిసి నూట ఎనిమిది రకాల ప్రసాదాలు అమ్మవారికి సమర్పించుకోవడం జరిగింది. అండ్ చాలా సంతోషంగా ఉంది. ఈ రకంగా గల్లీ వాళ్ళకి, కమిటీ వాళ్ళకి ఈ రకమైన ఇలాంటి ఆలోచన రావడం, అమ్మవారిని ఇక్కడ మా గల్లీలో మా దగ్గర ప్రతిష్టాపించుకొని మా మేము స్వయంగా పూజించుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఇలాగే అమ్మవారి ఆశీర్వాదాలు అందరితో అందరి అందరి అందరిపైన ఉండాలని, అమ్మవారు ప్రతి సంవత్సరం ఇలాగే మేము ఆ అమ్మవారిని కొలుస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్తం సుఖినో భవంతు. జై భవాని.